ఉద్యమ మిత్రులారా, నేను ఒక 2-3 సూచనల మాదిరి చేద్దామనుకున్నాను. వినపడుతుందా? లాస్ట్కి చివర వినపడుతుందా? మీకు రాసుకునే పుస్తకాలు కూడా ఇచ్చారు. 2-3 స్టేట్మెంట్స్ ఫామ్లో ఉంటాయి కనుక మీరు అందరు రాసుకోండి. అవి నేనేం ప్రసంగం చేయను. 2-3 సూత్రాలు మనం అనుకుందాము. అందరూ రాయండి. ఓకేనా? రాసుకోవటానికి రెడీగా ఉన్నారా? ఒక సంస్థ కానీ, ఒక కుటుంబం కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక సంస్థ కానీ, ఒక కుటుంబం కానీ, ఒక వ్యక్తి కానీ తన గురించి తాను సరైన అంచనా వేసుకోనట్లయితే తన గురించి తాను సరైన అంచనా వేసుకోనట్లయితే చివరి వాళ్ళకి వినపడుతోందా? తెలియలా? వినపట్టలేదా? ఒక సంస్థ కానీ, ఒక కుటుంబం కానీ, ఒక వ్యక్తి కానీ తన గురించి తాను సక్రమంగా సరైన అంచనా వేసుకోనట్లయితే వాళ్ళు అవి చేసే పనులన్నీ కూడా చివరికి వైఫల్యానికే దారితీస్తాయి. ఈ సూత్రము మన ఐక్యవేదిక కూడా వర్తిస్తుందా? దేశం కూడా సంస్థే, దేశానికి కూడా వర్తిస్తుంది. రెండో సూత్రం ఏమిటంటే, నువ్వు తలపెట్టిన పని ఎంత ఉందో అందుకు ఎంత శ్రమ విడుదల చేయవలసి ఉంటుందో అన్న విషయంలో కూడా సరైన అంచనా లేనట్లయితే ఆ పని కూడా విఫలమే అవుతుంది. మొదలెట్లా పెట్టావు? నువ్వు తలపెట్టిన పని ఎంత పనిని కోరుతున్నటువంటి పనో, ఎంత పని చేయవలసిందిగా ఉంటుందో అన్న విషయంలో కూడా సరైన అంచనా వేయలేకపోయినట్లయితే పర్యవసానం వైఫల్యమే. మూడో సూత్రం ఒకటి ఉంది. ఈ సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ, వ్యక్తుల్లో కానీ మూడు రకాల మనుషులు ఉంటారు. ఎక్కువ మాట్లాడతారు, తక్కువ చేస్తూ ఉంటారు. ఒకటో రకం ఎక్కువ మాట్లాడతారు, తక్కువ చేస్తారు. రెండో రకం తక్కువ మాట్లాడతారు, ఎక్కువ చేస్తారు. ఈ రెండు కూడా సమిష్టిగా చేయవలసిన కార్యక్షేత్రాల్లో అతివాదాలే. ఈ రెండు కూడా అనేకులు కలిసి పనిచేయవలసినటువంటి కార్యక్షేత్రాల్లో అతివాదాలే, ఎక్స్ట్రీమ్స్. ఈ రెండు సత్ఫలితాన్ని ఇవ్వవు. క్రమమైన గమనం ఉండాలి, గమనం యొక్క అభివృద్ధి కూడా క్రమానుగతంగా ఉండాలి. మీ సంస్థ విషయంలో కూడా ఇదే సూత్రము, మీ కుటుంబ విషయంలో కూడా ఇదే సూత్రము, మీ వ్యక్తిగతమైనటువంటి క్షేత్రంలో కూడా ఇదే సూత్రం.
14 సంవత్సరాల మన ఉద్యమ చరిత్ర చూసుకున్నట్లయితే చాలా కాలము మొత్తంగా బలహీనంగా ఉంది మన ఉద్యమం. 14 ఏళ్లుగా కూడా బలహీనంగానే ఉంది. దేన్ని బట్టి? నేను చెప్పిన రెండో సూత్రంలో ఎంత పని పెట్టుకున్నామో దాన్ని పెట్టేసి అంత మనము శక్తిని విడుదల చేసే శక్తి ఏ రోజు లేదు మనకి. పెట్టుకున్న పని పెద్దది, మన శరీరానికి ఉన్నటువంటి శక్తి చిన్నది. కనుక ఎప్పుడూ బలహీనంగానే ఉన్నాం. ఇప్పుడు మీరు ఇతరులు ఎవరు మాట్లాడండి, ఒకళ్ళు అడిగారు అనుకోండి, ఏం రాశావు నాన్న అక్కడ?
క్రమమైన గమనం ఉండాలి, క్రమం యొక్క అభివృద్ధి కూడా క్రమబద్ధంగా ఉండాలి.
గమనము క్రమబద్ధంగా ఉండాలి, గమనం యొక్క అభివృద్ధి వేగం కూడా క్రమానుగతంగా ఉండాలి. ఇట్లకి మళ్ళీ స్లో అయిపోయి, ఇట్లకి మళ్ళీ స్లో అయిపోయి, యాక్సలరేషన్లో కూడా ఒక రిథం ఉండాలి. దీన్ని ఒడుదుడుకులు లేని ప్రయాణం అంటారు దాన్ని. ఇది కూడా అవసరం. మనం మీ అందరి జీవితాల్లో మీరు ఏ క్షేత్రంలో ఉన్నా ఇవి మీ అనుభవంలో ఉన్న విషయాలే చెప్తున్నా నేను. మన వేదిక కూడా ఈ ఒడుదుడుకులకు లోనై ఉంది. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు దీన్ని గమనించారు. మేము కోర్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళం కూడా ఒక సంవత్సరం క్రితమే దీన్ని గమనించాం. ఉద్యమం స్తబ్దతకు లోనై ఉంది. అందుకనే ఈ సమావేశాలు మనలో మనం సమావేశాలు, ఇవి సమీక్షా సమావేశాలను పెట్టుకున్నాం. దీనికి సంబంధించిన వ్యక్తుల్ని దీంట్లోకి పిలిచకూడదు. మనం అంతర్మథనం చేసుకునే సమావేశాలు ఇవి. ఇవి బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు. మనం ఆత్మవిమర్శ చేసుకోకపోతే కూడా ప్రయోజనం లేదు. ఓకే, మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఇది బయట చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాని పేరే మనలో మనం. బ్రహ్మారెడ్డి గారు ఒక కొత్త ప్రయోగం చేద్దాము అన్నారు. మీరు ఎంతమంది దాన్ని సీరియస్గా తీసుకున్నారో నాకు తెలియదు. కొత్త ప్రయోగం చేద్దామన్నామంటేనే కొత్త ప్రయోగం చేయవలసిన అవసరం ఎప్పుడు వస్తుంది ఒక ఉద్యమానికి? మీకు అర్థమవుతుందా? ఈరోజు మన ఉన్న అన్ని జిల్లాల్లో కూడా అసమ్మతి వర్గం అనేది ఒకటి డెవలప్ అయిపోయింది. చాలా కాలం క్రితం, 10 ఏళ్ల క్రితం సూత్రం చెప్పుకున్నాం. ఇంత అరాచకం కొనసాగటానికి కారణము అభ్యుదయ శక్తులు మంచివాళ్ళు కలిసి ఉండలేకపోవడమేనని చెప్పుకున్నాం. మరి తీర్పు ఏమిటన్నాం, దానికి పరిష్కారం ఏమిటన్నాం? కలిసిపోవడానికి నిన్ను నువ్వు సిద్ధం చేసుకో, ఎదుటివాడిని కలుపుకుపోవడానికి కూడా సిద్ధం చేసుకోమని చెప్పుకున్నాం. పడికట్టు పదాలు అయిపోయినాయి మన ఉద్యమంలో అవి రెండు కూడా.
సమాజ హితం కోరే వ్యక్తి తనని తాను మార్చుకోవడానికి సిద్ధపడకపోయినా, అవసరమైన మేరకు సర్దుకోవడానికి సిద్ధపడకపోయినా అవి మాటలు ఎక్కువ అవుతాయి. మొదటి తరగతికి వస్తుంది, చెప్పేది ఎక్కువ అవుతుంది, చేసేదేముండదు. నేను ఒకే ఒక్క విషయం చెప్పి ఆపుతా మిత్రులారా, ఈ మూడు సూత్రాలు మీరు ఆలోచించుకోండి. దీనికి లింకు పడినటువంటివే మూడు ప్రతిజ్ఞలు. నీకెంత శక్తి ఉందో ఈరోజు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో ఇంటికెళ్ళి. దేనిని బట్టి? నీ వయస్సు, నీకున్నటువంటి ఇతర బరువుల దృష్ట్యా ఇప్పుడు నీకున్న ఓపిక ఎంత, దీనికోసము నువ్వు ఒక అంచనా వేసుకో. ఇంట్లో నీకు తీరుకుందో లేదో చూసుకో, ఒంట్లో ఓపిక ఉందో లేదో నువ్వు చూసుకో. ఇప్పటికున్న లోటు తర్వాత నీకు ఎంత ఓపిక మిగిలింది, ఇంట్లో పరిస్థితుల్లో నీకు తీరిక కుదురుతుందా లేదా, వినపడుతుందా, నీకు ఇది చేయాలని ఉందా లేదా? దీన్నే మనం ఒక సూత్రం కింద పెట్టుకుందాం అనుకున్నాం. సూత్రానికి హైలైట్ చేయక్కర్లేదు. ఒంట్లో ఓపిక ఉండాలి, ఇంట్లో తీరిక ఉండాలి, నీకు మనసులో కోరిక ఉండాలి. ఈ మూడు విషయాల్లో నీ గురించి నువ్వు అంచనాకి రా ముందలా. అది నేను మొదటి సూత్రం చెప్తోంది. నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు, ఇతరులను మోసం చేయొద్దు. సరైన అంచనాకు రా. ఈ ఉద్యమ రీత్యా నీకున్న శక్తియుక్తులెంత సరైన అంచనా వేసుకొని ఒక 10 యూనిట్లు కనుక నీకు శక్తి ఉన్నట్లయితే, నా మాట వింటున్నారా మీరు? ఎవరికి వాళ్లే వేసుకోవాలి. యాక్చువల్గా నిజాయితీగా నీకున్న వనరు ఎంత ఇప్పుడు ఈ విషయంలో? నీకు 10 యూనిట్లు కనుక వెసులుబాటు ఉన్నట్లయితే ఈ పని చేయటానికి 5 యూనిట్లు పని చేస్తానికి వాగ్దానం చెయ్యి, 5 యూనిట్లు పని చేసేయి. దీన్ని తప్పి ఒకటి దగ్గరకు వచ్చావనుకో, ఎక్కువ చెప్పావు ఇక్కడ అది చేస్తాను ఇది చేస్తానని, మళ్ళా సంవత్సరం తర్వాత మళ్ళీ అది చేస్తాను ఇది చేస్తాననే చెప్తున్నావు, కారణాలు వెతుకుతున్నావు ఎందుకు చేయలేకపోయినామని. ఇక్కడి నుంచి నువ్వు నేను మనం అందరం బయటికి రావాల్సిందే. ఈరోజు నా పరిస్థితి, నా వయసు రీత్యా, నా వృత్తి వ్యాపారాల రీత్యా, నా ఉద్యమ సంబంధాల రీత్యా, నా ఇంటి పరిస్థితుల రీత్యా ఎంత శక్తి ఉన్నది అనే దగ్గర మనం సరైన అంచనా వేసుకొని అంచనాకి కొద్దిగా తక్కువగా వాగ్దానం చేయటం అనే దగ్గరికి రాకపోతే చెప్పేది ఎక్కువ చేసేది తక్కువ దగ్గరే ఉంటాం మనమంతా. మీకు ఇంకొక సూత్రం ఉంది, మరి అట్లయితే చేసేది ఎక్కువ చెప్పేది తక్కువ గొప్ప కదండి. వాడు వాక్సూరుడు కానీ కార్యసూరుడు అన్న ట్రెడిషన్లో ఒక సాహిత్యంలో ఒక భాగం ఉంది. మాటలు చెప్పడు చేసేస్తాడని. ఒంటరిగా చేసేవాడికైతే అది సక్సెస్ అవుతుంది, కానీ 10 మందితో చేసేవాడికి ఎంత చేస్తానో ముందర వాళ్ళకు కూడా తెలియాలి, అతను ఎంత చేస్తాడో మిగతా మిత్రులకు తెలియాలి, అంతా చేయాలి. తక్కువ చెప్పి ఎక్కువ చేయటం కూడా ఉద్యమాల్లో మంచిది కాదు, అది ఎక్స్ట్రీమే.
నీ శక్తి అంచనా వేయటం దగ్గరే మొత్తం సక్సెస్ ఫెయిల్యూర్ ఉంది. నీ గురించి నువ్వు ఎక్కువ అంచనా వేసుకున్నా నీ ఇన్పుట్స్ ఫెయిల్యూర్కి వెళ్ళిపోతాయి. నీ గురించి నువ్వు తక్కువ అంచనా వేసుకున్నా నువ్వు ఫెయిల్యూర్కి వెళ్ళిపోతావు. ఈ ఒక్క విషయమే నేను చెబుదాం అనుకున్నాను మిత్రులారా. నిజంగా మీకు ఇష్టం ఉందో లేదో మీరు తెలుసుకోండి. ఇందాక ఒక స్టేట్మెంట్ వినపడింది, మీరు ఎంతమంది విన్నారో. ఒక ఇద్దరు వ్యక్తులు చెప్పారు మాకు ఈ ఉద్యమం ఇష్టం లేదని. ఉద్యమం ఇష్టం లేదని చెప్పిన వాళ్ళు ఉద్యమం ఇష్టమని చేస్తానన్న పని చేయకుండా ఉన్న వాళ్ళకంటే బెటర్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకని? వాళ్ళ గురించి మనకు సరైన అంచనా ఇచ్చాడు, మనం ఇంకొకరిని ఎత్తుక్కుంటాం. ఈయన ఇక్కడ కుర్చీలో కూర్చున్నాడు, తెగ చేస్తానంటున్నాడు, కుర్చీ ఖాళీ లేదు ఇంకొకరిని కూర్చోబెడటానికి ఆయన చేయడు. ఈ ఒకే ఒక్క కారణం వల్ల మన ఉద్యమం బలహీనంగా ఉంది ఈ రోజున. మీరు ఆత్మవిమర్శ చేసుకోగలిగితే ఈ వాక్యంతో నేను ముగిస్తున్నా మిత్రులారా. మీరు తీసుకున్నటువంటి బాధ్యత చేయగలిగిన పరిస్థితి ఉంటేనే, ఏది ఓపిక, తీరిక, కోరిక, ఆ సీట్లో ఉండండి. లేకపోతే మీరు ఆ సీట్ నుంచి బయటకు వచ్చేసేయండి. సీటు ఖాళీగా ఉందని తొందరపడొద్దు, ఖాళీగా ఉండని ఉంటే సరైన వ్యక్తిని మళ్ళీ మీరే కూర్చోబెట్టండి. లేకపోతే మీరు వదిలేస్తే ఇంకెవరన్నా దాంట్లో సరైన వ్యక్తిని కూర్చోబెట్టుకోవాలి. నేను ఈ రెండు విషయాలే చెప్తోంది మిత్రులారా. మీ గురించి మీరు సరైన అంచనాకు రండి. ఈ ఉద్యమరీత్యా మీకున్నటువంటి వెసులుబాటు ఎంత, దాంట్లో కొంత తక్కువకి మీరు వాగ్దానం చేయండి, అంతా చేసేయండి. లేదు చేయలేనని చెప్పేసేయండి. ఉద్యమం మంచిదని మీకు అనిపిస్తే ఆ చేసేవాడిని వెతకటంలో మీరు కూడా పాలు పంచుకోండి. ఇది మీరు సీరియస్గా తీసుకొని, బ్రహ్మారెడ్డి గారు ప్రయోగం చేస్తామన్నారు, మీరు ఇక ఇతర సూచనలు ఏం పెట్టద్దు, అసలు కొత్త ప్రోగ్రాములు పెట్టద్దు. ఈ 6 మాసాలు మీరు అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, మీ జ్ఞానంలో మీకు తెలిసి ఉండొచ్చు, అనిపిస్తూ ఉండొచ్చు. ఈ 6 మాసాలు ఇంకేం చేయొద్దు. 100% మనం అందరం బ్రహ్మారెడ్డి గారు చేస్తానన్న ప్రయోగంలో మునిగి పనిచేద్దాం. సక్సెస్ అయిందా కంటిన్యూ చేద్దాం, ఫెయిల్ అయిందా మళ్ళీ కూర్చొని ఏం చేద్దామో మళ్ళీ ఆలోచిద్దాం. ఇతరేతర ప్రోగ్రాములు పెట్టద్దు. ఒక ప్రయోగాన్ని 6 మాసాలు మనం దీక్షగా చేయడానికి సిద్ధపడండి మీరు. అందులో కూడా నువ్వు ఎంత చేస్తానన్నావో అంతకీ నువ్వు కమిట్ అయి ఉండు. ఇదే మిత్రులారా నేను చెప్పదలుచుకుంది. ఉద్యమం పడిపోయింది. ఈ విషయాన్ని మీరు గుర్తించకపోయినట్లే తప్పు అవుతుంది. ప్రతి జిల్లాలో కూడా పనిచేస్తున్నటువంటి వాళ్ళు మిగతా గ్రూపును కలుపుకు వెళ్తలేదు. ఇక్కడి నుంచి మనం బయటపడకపోతే ఏ జిల్లా కూడా పనిచేయదు. మహాసభ నాటికి దాన్ని మళ్ళా నిలబెట్టుకోగలమా, వదిలేయటమా? ఇక్కడున్నా నేను, మీరు ఇక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు. నమస్కారం.